మాకు ఒక చైతన్య వచ్చాడు మళ్ళీ ఏఎస్పి. ఆయన ఏమనుకుంటారో నాకు అర్థం కాలే. పోలీసు వాళ్ళని పెట్టి నాటిస్తావా? నాటిస్తావా నువ్వు? ఓహో, ఎంత పుట్టింది నీకు? నువ్వు ఒక చైతన్య ట్రైనింగ్లో బాగున్నాడు, చైతన్య బాగున్నాడు, ట్రైనింగ్ తర్వాత చెడిపోయినాడు. నువ్వు ఇప్పుడు నుంచి మొదలు పెట్టావు, ఎంత పరిహారం నీకు వచ్చింది? ఏమనుకుంటున్నావు? పోలీసు వాళ్ళని పెట్టి టవర్ వేపిస్తావా? చూద్దాం, బుధవారం చూద్దాం. జీవో నంబర్లు గీవో నన్ను తెచ్చి మాకు హక్కు ఉంది, మా రైతాంగానికి హక్కు ఉంది. నీకేమన్నా తేల్చుకో. ఏమనుకుంటాను నువ్వు ఏఎస్పీ అయితే? ఏమనుకుంటాను? వైఎస్ఆర్ తొత్తు నువ్వు, నీకు అప్పుడే వచ్చినది కూడా. ఏం తెలుసు నీకు? 5 ఏళ్ళు కష్టపడ్డాం రోయ్, 5 ఏళ్ళు కష్టపడ్డాం. భార్య పిల్లలు అందరినీ పోగొట్టుకున్నాం, బస్సులు పోయినాయి, లారీలు పోయినాయి. నువ్వు న్యాయం చేస్తావా? న్యాయం చేస్తావా నువ్వు? రా బుధవారం నీ పోలీసు నువ్వు రా. With all the records I'm coming. You can't step into that place. ఎవరు? మా రైతాంగం ముందుకుంటుంది, ముందుకుంటుంది. ఛాలెంజ్. నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా, చెయ్యి, నువ్వు అడ్డుకో, నీ పోలీసు బలగం తెచ్చి. బుధవారం ప్రతి రైతు వస్తాడు, ప్రతి ఒక్కరు వస్తారు. పెట్టుకో నీ 303లో స్టెన్ గన్లో పెట్టుకో.